Hi friends.
Hi friends, good evening. So మా బిట్టు బాబుకి అయితే హాలిడేస్ ఇచ్చేసారు. వానికి టైం పాస్ అవ్వాలి అండ్ చదువుకున్నవి కూడా మర్చిపోకుండా ఉండడానికి నేను ఇలా ప్లాన్ చేశాను. కిడ్స్ బగ్ నుంచి స్టడీ బుక్ అయితే నేను తెప్పించాను అనమాట. సో ఇది వచ్చేసండి, నేను చాలా ఇన్స్టాగ్రామ్ పేజెస్ లో అలాగే యాప్స్ లో అయితే చెక్ చేశాను. నాకైతే రీజనబుల్ ప్రైస్ అని అనిపించలేదు అనమాట. సో ఫైనల్ గా నేను ఇది టూ సెవెంటీ త్రీ రూపీస్ కి అయితే పర్చేస్ చేశాను అండ్ చాలా బాగా వచ్చింది. ఓపెనింగ్ వీడియో కూడా తీసుకున్నాను. మెయిన్ గా ఇది బిట్టు బాబుకి ఈ హాలిడేస్ లో అన్ని మర్చిపోతాడేమో నేర్చుకున్నవి అన్ని అని చెప్పేసి అయితే తెప్పించాను. సో ఇలా అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్ మనము త్రీ సెల్స్ అయితే వేసుకోవాలి, వన్ పాయింట్ ఫైవ్ వోల్ట్స్ అనేది. అండ్ మనకి మొత్తం టెన్ పేజెస్ అయితే ఇస్తారు. అండ్ ఇక్కడ చూసారా, ఇక్కడ రెడ్ బటన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి, హాయ్ అని చెప్తుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ అప్వర్డ్ డైరెక్షన్ లో ఒక ఫింగర్ చూపిస్తుంది, అది నొక్కాలి. నొక్కిన తర్వాత రీడ్ అని ఇక్కడ ఆప్షన్ ఉంది కదా, అది నొక్కాలి. ఆటోమేటిక్ గా ఆల్ఫాబెట్స్ అన్ని పలికిస్తుంది అనమాట. అవి పలుకుతూ ఉన్నప్పుడు పిల్లలు కూడా పలుకుతూ ఉంటారు. సో నెక్స్ట్ ఒకవేళ అయిపోయింది అనుకో ఈ పేజ్, రెడ్ బటన్ నొక్కేయాలి, బాయ్ బాయ్ అని చెప్పేస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ప్రాక్టీస్ చేయడానికి అయితే ఇచ్చారు. ఏ బి సి ఇలా ప్రాక్టీస్ చేసుకొని అండ్ రఫ్ చేసుకోవచ్చు అనమాట. వన్ పేజ్ అయితే మనకి ఇలా కూడా ఇచ్చారు. ఇటు సైడ్ అంతా కూడా మనం ప్రాక్టీస్ చేయడానికి అయితే ఇస్తారు. టోటల్ మొత్తం టెన్ పేజెస్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి కన్ఫ కంటిన్యూ ఆల్ఫాబెట్స్ అనమాట. And numbers, vegetables, fruits, vehicle names, animal names, maths సంబంధించి అడిషనల్స్ అన్ని కూడా ఇచ్చారు. మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ నేమ్స్. సో ఇలా. అండ్ ఇక్కడ చూసారా, లాస్ట్ లో మళ్ళీ మనం ఇక్కడ ఆన్ చేసి కింద ఫింగర్ మార్క్ చూపిస్తారు కదా, అక్కడ నొక్కినట్లయితే ఇలా రైమ్స్ వస్తాయి అన్నమాట. బాడీ పార్ట్స్ మొత్తం ఇక్కడ మనకి ట్వెల్వ్ రైమ్స్ అయితే ఇచ్చారు. సో పిల్లలు నేర్చుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో ఫైనల్ గా బాయ్ బాయ్ అని చెప్పేస్తుంది. అండ్ మా బిట్టు బాబుకి అయితే చాలా బాగా నచ్చింది అండ్ బుక్ కూడా చాలా యూజ్ అవుతుంది పిల్లలకి. సో మీరు ఎవరికైనా కావాలంటే నా కింద కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి, నేను మీకు పర్సనల్ గా లింక్ అనేది షేర్ చేస్తాను. Okay friends, bye, take care. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.